టీమ్ ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఫేక్ కరెన్సీ చీటింగ్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్డ్ ఫారిన్ నేషనల్స్. ఇందులో Kombi Frank Cedric is from Cameroon. ఇంకొక అక్యూజ్డ్ గోయిటా సుంగాలో మాలి ఈ కంట్రీ నుంచి వచ్చాడు. వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఈ ఇన్నోసెంట్ గల్లిబుల్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నారు. ఈ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు మెసేజ్ పంపించి అందులో గ్రూప్లో యాడ్ కమని చెప్తారు. Once verified clone credit card WhatsApp గ్రూప్లో యాడ్ కమ్మని చెప్పిన తర్వాత వీళ్ళు ఆ వాట్సాప్ గ్రూప్లో యాడ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ గ్రూప్ ఒక డేవిడ్ అనే అతను ఉంటాడు, ఆ గ్రూప్ అడ్మిన్, ఇట్లా మీకు మేము ఒక ఫేక్ కరెన్సీ ఉన్నదాన్ని కెమికల్ అంటే ఒక పేపర్స్ ఇస్తాము, అది కరెన్సీగా చెప్పి కెమికల్ అప్లై చేస్తే అది ఒరిజినల్ కరెన్సీగా అవుతుంది అని చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత వీళ్ళు మీరు కనుక దాన్ని యాక్సెప్ట్ చేస్తే 1:5 రేషియోలో మీకు మనీ పే చేస్తామని చెప్పారు. ఈ గ్రూప్లో ఉన్న ఇంటరాక్షన్లో మనకున్నటువంటి కంప్లైనెంట్ అతను ఇంటరాక్ట్ అవుతూ అతనికి ఈ మనీ పే చేసి 1 లక్షకి 5 లక్షల రూపాయల చొప్పున తీసుకోవడంలో 25 ల్యాక్ రూపీస్ కోసము ఆయన మనీ తీసుకొని వెళ్ళడం జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే మీరు అక్కడ చూసినటువంటి బ్లాక్ ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ యాక్చువల్లీ దాని మీద కెమికల్ వేసి అది క్లీన్ చేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అవుతుంది. సో ఈ బ్లాక్ కలర్ ఉన్న పేపర్ మీరు తీసుకొని వాటిని మీరు ఒరిజినల్ కరెన్సీగా మార్చుకోవచ్చు అని చెప్తున్నారు. మీకు వీడియో కూడా చూపిస్తాము. అయితే actually this is the original currency only. దాని మీద ఒక బ్లాక్ కలర్ పెట్టి దాన్ని కెమికల్స్ కడిగినట్టు చేసేసి ఇట్లా ఏదైనా బ్లాక్ పేపర్ మీకు ఇస్తాము, ఈ బ్లాక్ పేపర్ను మేము ఇచ్చిన కెమికల్తో మీరు కడిగేస్తే అది ఒరిజినల్ కరెన్సీ అయితే చెప్తాడు. యాక్చువల్గా అతను పెట్టినప్పుడు ఫస్ట్ ఇచ్చిన దాంట్లో ఒరిజినల్ కరెన్సీ పెడతాడు, ఈయన ముందే క్లీన్ చేస్తాడు. అప్పుడు ఆ బ్లాక్ పేపర్ కరెన్సీగా మారుతుంది. పైన మనం ఎట్లా క్లీన్ చేస్తే ఎట్లయితే కరిగిపోతుందో అట్లా వచ్చేస్తుంది. Then you will tell him that you go and exchange original currency, Indian original currency. అతను వెళ్ళి బయట ఎక్స్చేంజ్ చేస్తాడు, అది యాక్సెప్ట్ అవుతుంది. సో అట్లా వాళ్ళ నమ్మకం కలిగించేసి ఇట్లా మేము ఇంటర్నేషనల్ గ్యాంగ్ ఇది, ఈ కోంబి ఫ్రాంక్ సెడ్రిక్ అండ్ గోయిటా సుంగాలో వీళ్ళిద్దరూతో పాటు ఇంకా రోలెక్స్, డేవిడ్ అండ్ జోసెఫ్ అనే వాళ్ళు ఉన్నారు. ఇది చూపించేది రోలెక్స్ అనే అతను ఈ డేవిడ్ అనేటువంటి అడ్మిన్ ద్వారా ఇది కలిశారు. కలిసి మీ మిగిలిన ఇద్దరు ఈ క్రిమినల్ యాక్టివిటీ చేస్తారు. అయితే ఇందులో ఉన్నటువంటి ఈ కోంబి ఫ్రాంక్ సెట్రిక్ ఇతనికి 2020లోనే అతని పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఈ మన కంట్రీలో ఇల్లీగల్గా స్టేలో ఉన్నాడు. అది కూడా మేము కేసు పెడుతున్నాం. ఇద్దరు ఫారిన్ నేషనల్స్ ఇండియాలో ఇటువంటి ఆపరేషన్ చేసిన వాళ్ళని మనం పట్టుకోవడం మేబీ రీసెంట్ టైమ్స్లో ఫస్ట్ టైం అనుకుంటాను ఇది. ఇట్లా ఇండియన్ కరెన్సీ చూపించి, దానికి కలర్ పూసేసి, దానిలో కెమికల్ వాడేసేసి, ఆ కెమికల్ చూపించి కరెన్సీ అని చెప్తారు. అందులో ఒక ట్విస్ట్ ఏంటంటే, తర్వాత ఒక పౌడర్ ఇస్తారు. ఆ పౌడర్ ఇచ్చి, ఆ పౌడర్ను ఈ బ్లాక్ పేపర్స్ ఇచ్చేసి, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత when you sprinkle this powder on this black papers and wash it with the chemical, then it will turn into the currency అని చెప్తాడు. అయితే యాక్చువల్లీ ఆ పౌడర్ ఇచ్చిన పౌడర్లో కొంచెం మత్తు వచ్చే ఫ్లేమ్స్ వస్తాయి. అటువంటి యాక్చువల్లీ అది కెమికల్ ఇది చేయడం కాదు, మత్తు వచ్చేదాన్ని పెట్టేసేసి అది పడిపోగానే they will fall unconscious. అప్పుడు వీళ్ళు అక్కడి నుంచి డబ్బులు తీసుకొని పారిపోవడం చేస్తున్నారు ఇట్లా. This is the activity. So ఇలా మరీ మరీ చెప్తున్నాము, నో లంచ్ is free అనేది మనం తెలుసు. ఇట్లా ఏ క్రిమినల్ యాక్టివిటీలో కూడా ఇటువంటి విధంగా ఎవరు కూడా మోసపోవద్దు. మన గలిబుల్నెస్ను లేదా మన గ్రీడీ నేచర్ను క్రిమినల్స్ ఇట్లా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. చేసి వాళ్ళు 1:5 ఎవరు ఎందుకు ఇస్తారు, 1 లక్ష ఇస్తే 5 లక్షలు ఇస్తారు, 5 లక్షలు ఇస్తే 25 లక్షలు ఎందుకు ఇస్తారు, 5 లక్షలు ఇచ్చి మోసపోయాడు అతను. దాని తర్వాత ఇంటికి వెళ్ళి చూస్తే అది ఏమీ అవ్వట్లేదు. సో దాన్ని మేము ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని then ఇవాళ మీకు ప్రొడ్యూస్ చేస్తున్నాం నిన్న అరెస్ట్ చేసిన తర్వాత within 25 hours foreign nationals. కాబట్టి దీంట్లో మీకు ఒక new method of committing offence by foreigners and saying that they're showing some black currency, black paper, put some chemical on that, they act as if it's been washed and then it become original currency. Actually, they put a kind of color on the black paper, I mean black, on the original currency, black color. When it వాళ్ళు నీళ్ళతో కానీ కెమికల్తో కడిగినప్పుడు that will turn as a original currency because it will layer on that, it will go off. అది చూపించేసి ఇది కరెన్సీ మీరు ఇది మేము చేసామని చెప్తున్నారు. అది వాళ్ళు నమ్మి మళ్ళీ ఇంకా కరెన్సీ కోసం వెళ్ళి చెప్పడం వల్ల ఈ గ్యాంగ్లో వీళ్ళు విక్టిమ్గా ఉంటున్నారు. మేము ఇంకా వేరే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఈ మొత్తం నెట్వర్క్ ఇంకా ఈ విక్టిమ్స్ ఎవరు ఉన్నారు చూస్తాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే చాలామంది రిపోర్ట్ చేయడానికి వెనకాడతారు. Actually we should appreciate the complainant who come forward give the information to like this way. ఓపెన్గా ఆయన జరిగిన ఇన్సిడెంట్ చెప్పడము, వేరే వాళ్ళు కూడా చెప్పకుండా ఉండడం మూలంగా వాళ్ళు విక్టిమ్ వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. I mean victim getting becoming that kind of ఇన్ఫ్లుయెన్స్లో victim అవుతున్నారు. Accused, they continuing this offence straight away. That's what we would like to Enlighten, give with this information పీపుల్ని, ఎవరైతే ఇటువంటి గలిబుల్ దానికి వెళ్ళొద్దని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మీకు ఏదైనా ఆఫర్స్ చేస్తున్నారు అంటే దాంట్లో సమ్ మిస్చీఫ్ ఉంటుంది, దాల్ మే కుచ్ కాలా అని అనుకోనే మీరు ముందుకు వెళ్ళాలి. And when you are doing something, dealing with some wrong people, unknown people, ఇటువంటి యాక్టివిటీలు ఉన్నప్పుడు certainly will lose. Sometimes it will be dangerous for life also. ఆ టైంలో వీళ్ళు గొడవలు అయితే ఏమైనా అయితే వాళ్ళకు ఇంకేది ఎనీ రకమైనటువంటి ప్రమాదం కూడా జరుగుద్ది. సో ఇట్లా చేసినటువంటి టాస్క్ ఫోర్స్ ఎస్ఓటి మల్కాజ్గిరి టీం అభినందిస్తున్నాను. దీంట్లో మన గిరిధర్ డిసిపి గారు వెరిఫైయింగ్. అంటే చాలామంది ఏంటంటే వాళ్ళు ముందుకు రావట్లేదు, ఎందుకంటే నేనే ఇల్లీగల్ పని చేశాను అనేది ఒకటి మనసులో ఉంటుంది. దాని తర్వాత వీళ్ళ యొక్క ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ని, I mean expose అయితే తన తప్పు బయటకు వస్తుందని చెప్పి ఉన్న దాన్ని వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. So we'll work out into that because foreigners కాబట్టి మేము తొందరగా ఇంకా వీళ్ళను పోలీస్ కస్టడీ తీసుకుంటాము. Once remanded, then we'll get further details.
Sir, వీళ్ళ రెసిడెన్స్ ఎక్కడ?
గుర్గాంలో ఉన్నారు ఇతను. ఈ మన ఫ్రాంక్ సెడ్రిక్ గుర్గాంలో ఉన్నాడు, ఇంకో అతను బెంగళూరులో ఉన్నారు. ఈ
ఓన్లీ ఆపరేషన్ కోసం హైదరాబాద్ వచ్చారు?
వాట్సాప్ గ్రూప్ ఉంది కదా, వాట్సాప్ గ్రూప్లో ఆపరేషన్ మీదకి వచ్చారు, ఆపరేషన్ కోసం వచ్చారు ఇక్కడ. ఈ other fellow David is not in India also, that admin is not in our country.
అంటే ఓన్లీ ఇక్కడ మన హైదరాబాద్లోనేనా సార్, వేరే స్టేట్లో కూడా?
వేరే స్టేట్లో కూడా చేశారు. ఢిల్లీలో ఉన్నాడు, బెంగళూరులో ఉన్నారు. సో వాళ్ళు అక్కడ కూడా చేస్తుంటారు. అక్కడ పోలీస్ ఆఫీసర్ కూడా మేము వీళ్ళు ఇన్ఫార్మ్ చేసి ఈ మెమోని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.